మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కిట్టు యాదవ్ అలియాస్ గొల్లకిట్టు క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతుందా?
ధూమ్ ధూమ్ ధుమాదార్ మారేడుపల్లి కళాకార్
మారేడుపల్లి బోనాల జాతరతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కిట్టు యాదవ్ను కలిసేందుకు యువకులు అంతగా ఆసక్తి ఎందుకు కనబరుస్తున్నారు?
మార్ లగాతార్ స్టార్ స్టార్ కిట్టు స్టార్ ధూమ్ ధూమ్ ధుమాదార్.
ఆయన వస్తున్నాడంటే యువతలో జోష్ ఎందుకు నిండుకుంటుంది? ఆయన ఎమ్మెల్యే కాదు, అలాగని సినిమా హీరో కాదు. ఆయనలో అంతటి క్రేజ్ కారణాలేమిటి? తన కూతురు రాజకీయ భవిష్యత్తు కొరకు ఆహ్వానాలందిన ప్రతి చోటుకు హాజరవుతూ తన క్రేజ్ను గొల్లకిట్టు పెంచుకుంటున్నారా? రూటుమార్చిన గొల్లకిట్టు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్. మొన్నటి వరకు బోనాల జాతరలో ముఖ్య అతిథిగా తల్లుకుమన్న గొల్లకిట్టు ఇక వినాయక చవితి వేడుకల్లో కంటోన్మెంట్ వ్యాప్తంగా పర్యటిస్తూ తన అభిమానుల కోరికను తీరుస్తూ వస్తున్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఆహ్వానాలందాయి. నగర వ్యాప్తంగా వందల సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంపైనే ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. ప్రతిరోజు రాత్రి ఐదు నుంచి పది వినాయక మండపాలను దర్శించుకుంటూ తనను ఆహ్వానించిన వారిని కలుసుకుంటూ వారి సన్మానాలను కిట్టు యాదవ్ అందుకుంటున్నారు. క్రేజ్ ఉంది. మారేడుపల్లిలో మహంకాళి బోనాల జాతరతో కిట్టు యాదవ్ నగర ప్రజలకు సుపరిచితుడిగా మారారు. మారేడుపల్లిలో ఏర్పాటు చేసిన ఎల్ఈడీ విద్యుత్ సెట్టింగ్లను చూసేందుకు పెద్ద సంఖ్యలో నగరం నలుమూలల నుంచి తరలివస్తుంటారు. దీంతో కిట్టు యాదవ్ను కలిసేందుకు యువత ఆసక్తి కనబరుస్తుంటారు. సామాజిక మాధ్యమాల్లో సైతం కిట్టు యాదవ్ ఫాలోవర్స్ పెద్ద సంఖ్యలో ఉండడంతో కిట్టు యాదవ్ క్రేజ్ మరింతగా పెరిగింది. దీంతో యువకులు ఎక్కువగా కిట్టు యాదవ్ వైపు ఆకర్షితులవుతున్నారు. ప్రస్తుతం కిట్టు యాదవ్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నప్పటికీ తన కుమార్తెను రానున్న ఎన్నికల్లో బరిలో దింపేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో కంటోన్మెంట్ నియోజకవర్గంపై దృష్టి పెట్టిన కిట్టు యాదవ్ నియోజకవర్గం నుంచి ఎటువంటి ఆహ్వానం అందినా కాదనకుండా కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అతిథిగా కిట్టు యాదవ్ హాజరవుతుండటంతో కిట్టు యాదవ్ను చూసేందుకు యువతతో పాటు స్థానికులు సైతం ఆసక్తి కనబరుస్తూ ఆయనతో కలిసి ఫోటోలు దిగేందుకు పోటీ పడుతూ వస్తున్నారు. కంటోన్మెంట్ విలీనమా లేక జీహెచ్ఎంసీ ఎన్నికలా అనే సందిగ్ధంలో ఉన్న కిట్టు యాదవ్ తన కుమార్తె కొరకు ప్రజలతో కలిసిపోతూ తన క్రేజ్ను మరింతగా పెంచుకుంటూ వస్తున్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని కంటోన్మెంట్లోని పలు మండపాలలో తన అనుచర వర్గంతో కలిసి కిట్టు యాదవ్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోండా డివిజన్తో పాటు బోయినపల్లి, బాపూజీ నగర్, రెండో ward Rasoolpura, silver compound, Pochamma temple తదితర ప్రాంతాల్లో గణనాథులను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కిట్టు యాదవ్ రావడంతో పలు మండపాల నిర్వాహకులు సైతం తమ మండపానికి రావాలంటూ విజ్ఞప్తి చేయడంతో బైక్ పై తిరుగుతూ యువకులను సంతోషపరుస్తూ వారి సన్మానాలు అందుకుంటూ కిట్టు యాదవ్ భక్తి పారవశ్యంతో మునిగి తేలారు.
గతంలో కిట్టు యాదవ్ చరిత్ర ఎలా ఉన్నా ప్రస్తుతం మాత్రం కిట్టు యాదవ్ తన ఫాలోవర్స్ ను పెంచుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. రానున్న రోజుల్లో తన కుమార్తె రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఎటువంటి ఆహ్వానం వచ్చినా కాదనకుండా హాజరవుతూ వారిని సంతోషపరుస్తున్నారు. గతంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనేందుకు అంతగా ఆసక్తి కనబరిచిన కిట్టు యాదవ్ ఈ సంవత్సరం వినాయక మండపాలలో కొలువైన గణనాథులను దర్శించుకుంటూ భక్తి పారవస్యంలో మునిగి తేలుతుండటంతో పలువురు ఆశ్చర్యానికి గురికాక తప్పడం లేదు. స్నేహానికి ప్రతిరూపం, అందరి మంచి కోరుకునే మనస్తత్వం కలిగిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త శేఖర్ ముదిరాజ్ గారికి, సీనియర్ నాయకుడు నర్సింగ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ముప్పిడి మధుకర్, సీనియర్ నాయకుడు జోగుల భాస్కర్, మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త.
ప్రతి ఒక్కరి చేతిలో దీపజ్యోతులు, తలపై కాషాయ గణేష్ మహారాజ్ తలపాగలు.
लंबोदर तू विनायका तू बल्लोडेश्वर
మహిళలంతా కలిసి ఈ వేడుకకు తరలిరాగా వందలాది మంది కలిసి ఒకే మారు స్వామివారికి మహాహారతిని అందించారు.
मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वर
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటైన వేడుకలకు అపూర్వ స్పందన రాగా కమిటీ సభ్యులతో పాటు అతిథిగా మొదటిసారి ఎంపీ ఈటెల రాజేందర్ కోడలు పాల్గొని మహిళల్లో కొత్త ఉత్తేజాన్ని నింపారు. మోండా డివిజన్లో జరిగే వేడుక విజయవంతానికి స్థానిక కార్పొరేటర్గా కొంత దీపికా నరేష్ తన వంతు సహాయ సహకారాలు అందించగా రాత్రి సమయంలో దీపపు కాంతుల మధ్య ఆ గణేష్ మహారాజ్ దేదీప్యమానంగా మెరిసిపోయారు.
मोरया, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका।
కంటోన్మెంట్ మోండా డివిజన్లోని సికింద్రాబాద్ ganapathi దేవాలయంలో సామూహిక హారతి కార్యక్రమానికి భాగ్యనగర ఉత్సవ కమిటీ శ్రీకారం చుట్టింది. గణేష్ దేవాలయంలో కొలువుదీరిన గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సామూహిక హారతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్క మహిళ కాషాయ తలపాగా ధరించి చేతితో దీపకాంతులతో కూడిన జ్యోతిని పట్టుకుని సిద్ధం కాగా కార్యక్రమంలో భాగ్యనగర ఉత్సవ సమితి అధ్యక్షుడు శ్రీ భగవంతరావు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్ కోడలు ఈటెల షమిత పాల్గొనగా నాడు ఈటెల గెలుపు కోసం కృషి చేసిన ఆ మహిళా నేత నేడు ఈటెల అందుబాటులో లేకపోవడంతో ఆయన స్థానంలో కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక కార్పొరేటర్గా కొంత దీపికా నరేష్ పలువురు మహిళల నేతలకు ఘన స్వాగతం పలకగా ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం గణేష్ నామస్మరణల మధ్య సామూహిక దివ్యహారతిని స్వామివారికి అందించారు. కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రాహుల్తో పాటు పలువురు అతిథులను కొంత దీపికా నరేష్ ఘనంగా సన్మానించడంతో పాటు తమ ఆహ్వానంతో విచ్చేసిన మహిళామణులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పూజా కార్యక్రమంలో మోండా డివిజన్ నాయకురాలు మాలతి, మాధవి, రేఖ, లావణ్య, కవిత, సునంద, రజని, నీలిమ, భాను, అనుషతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్లో నాడు ఎన్నికల ప్రచారంతో ఎంట్రీ ఇచ్చిన ఈటల కోడలు నేడు ఈటల వరద ప్రాంతాల్లో పర్యటనలతో బిజీగా మారటంతో పాటు మహిళా మనుల చేతుల మీదుగా నిర్వహించే కార్యక్రమం కావడంతో ఈటల కోడలు షమిత నేడు ఎంట్రీ ఇవ్వగా ఆమె రాకపై మహిళా నేతలంతా ఆనందాన్ని వ్యక్తం చేయగా స్థానిక కార్పొరేటర్గా కొంత దీపికా నరేష్ ఘనంగా సన్మానించారు.
నరకపు రహదారుల గోసకు మోక్షం లభించింది. ఒళ్లు హూణమవుతున్న వాహనదారుల బాధకు కాస్త ఉపశమనం దొరికింది. డిస్కో డాన్సులు చేసే వాహనాలు కాస్త నేడు సరైన రీతిలో పరుగులు పెట్టగా లేటుగానైనా లేటెస్ట్ గా ప్యాచ్ వర్కులో వాహనదారుల కష్టాలకు కాస్త ఊరటను అందించేశారు. సెలవుల దినాన్ని పూర్తి కాగానే ఇక సమస్యల వలయాన్ని ఛేదించే పనిలో బోర్డు అధికారులు నిమగ్నం కాగా ఎస్సీబీ న్యూస్ తెలుగులో వచ్చిన డిస్కో రోడ్ల కథనంతో మొత్తానికి స్పందించేశారు. బోయినపల్లి ప్రాంతంలో వర్షపు చినుకుతో గుంతలమయంగా మారిన రోడ్ల సమస్యను కళ్లకు కట్టినట్లుగా చూపించేందుకు ఎస్సీబీ న్యూస్ తెలుగులో చేసిన ప్రయత్నం ఫలించింది. Boinapalli Ramanakunta sub register office centre point తో పాటు పలుచోట్ల వాహనదారులు ఎదుర్కొంటున్న సమస్యను, వారి వాహనాలు ఎలా పరుగులు తీస్తున్నాయో ప్రత్యక్ష వీడియోలను చూపించగా రెండు రోజుల సెలవు ముగిసిన అనంతరం రోడ్లకు మరమ్మతులు చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. బోయినపల్లి నుంచి రామనకుంట వెళ్లే మార్గంతో పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి తాడ్బండ్ వెళ్లే మార్గంలో భారీ గుంతలతో దర్శనం రోడ్లు ఇవ్వగా ఆ మార్గంలో ప్రయాణం కాస్త ప్రాణ సంకటంగా మారింది. నిధులు వెచ్చించి పూర్తి రోడ్లు వేయలేకపోయినా ప్రస్తుత గణనాథుల సీజన్ కావడంతో గణపయ్యల దయతో నేతల సూచనలతో అధికారులు వాటికి ప్యాచ్ వర్క్ పనులు చేసి మమా అనిపించేశారు. పలుచోట్ల రోడ్ల గుంతలకు కాంక్రీట్ తో మిక్సర్ వేసి ప్రస్తుతానికి గుంతలు పూడ్చడంతో నేడు వాహనదారులు మాత్రం తమ వాహనాలతో డిస్కో చేయకుండా క్షేమంగా తమ ప్రయాణాలు కొనసాగించారు. ప్రస్తుతం బోయినపల్లి మార్గం ఒకటే కాదు, చాలా చోట్ల రోడ్ల పరిస్థితి ఇది కాగా మరి స్పందించిన అధికారులు ఈ రోడ్లతోనే సరిపెడతారా లేక కంటోన్మెంట్ పరిధిలోని రోడ్లపై ఓ లుక్ వేస్తారా అన్నది ప్రశ్నగా ఉండగా విఘ్నాలు తొలగించే గణపయ్య మాత్రం నన్ను రోడ్డు మీద నిమజ్జనం చేసే పరిస్థితి కల్పించకుండా కాస్త రోడ్లకు మరమ్మతులు చేయండి అని కోరవలసిన పరిస్థితి పలు చోట్ల ఇక ఉండడం విశేషం. వినాయక చవితి వచ్చిందంటే అక్కడ యువకులు చేసే సందడి అంతా ఇంత కాదు. ప్రతి సంవత్సరం వినాయక మండపం వద్ద ఏర్పాటు చేసే గ్రీస్ పోల్కు ప్రత్యేకత ఉంది. గ్రీస్ పోల్ పైన అమర్చి తులం బంగారాన్ని దక్కించుకునేందుకు యువకులు పోటీ పడుతుంటారు. ప్రతి సంవత్సరం వినాయక మండపం వద్ద గ్రీస్ పోల్ ఆట కొరకు ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తుంటారు. మారేడుపల్లి భూసారెడ్డిగూడలో కిట్టు యాదవ్, సన్నీ యాదవ్ల ఆధ్వర్యంలో జై భవానీ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపాన్ని నెలకొల్పి యువతను ఆకట్టుకునేలా గ్రీస్ పోల్ ఏర్పాటు చేసి కంటోన్మెంట్ యువతలో క్రేజ్ నింపుతున్నారు. secunderabad contonment నియోజకవర్గం మారేడుపల్లి భూసారెడ్డిగూడలో గత కొన్ని సంవత్సరాలుగా జై భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్నీ యాదవ్ సారథ్యంలో వినాయక మండపాన్ని నెలకొల్పుతూ భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహిస్తున్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంతో ముందుకొస్తుంటారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ కంటోన్మెంట్ యువతను ఆకట్టుకునేలా ఆటల పోటీలు నిర్వహిస్తూ తన ప్రత్యేకతను సన్నీ యాదవ్ చాటుకున్నారు.
ఆదివారం రాత్రి బుసారెడ్డిగూడలోని వినాయక మండపం వద్ద గ్రీస్ పోల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు ఇరవై ఫీట్ల పొడవున్న ఇనుప పోలుకు గ్రీసును రుద్ది పాతిపెడతారు. ఇనుప పోల్ పైన తులం బంగారం ఉంగరాన్ని బట్టలో కట్టి ఉంచుతారు. గ్రీస్ పోల్ పైకి ఎవరైతే బట్టలో ఉన్న తులం బంగారాన్ని తీసుకొస్తారో వారిని విజేతగా ప్రకటిస్తారు. అయితే గ్రీస్ పోల్ ఎక్కడం అంత సులువైన విషయం కాదు. ఇనుప పోలుకు గ్రీస్ రుద్ది ఉండడంతో కొద్ది దూరం పైకెక్కగానే కిందికి జారి పడిపోతుంటారు. ఆదివారం రాత్రి ఏడు గంటలకు ప్రారంభమైన ఆట రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగింది. మారేడుపల్లికి చెందిన సీతా శ్రీకర్ గ్రీస్ పోల్ పైకి ఎక్కి బంగారం ఉన్న బట్టను తీసుకురాగలిగారు. శ్రీకర్ను విజేతగా ప్రకటించి తులం బంగారం ఉంగరాన్ని సన్నీ యాదవ్ ఆయన కుటుంబ సభ్యులకు శ్రీకర్ చేతి వేలికి ఉంగరాన్ని తొడిగి గిఫ్ట్గా అందజేశారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుందని సన్నీ యాదవ్ తెలిపారు.
ఉదయం ఓ వార్డు, రాత్రికి ఓ వార్డు అన్నట్లుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. ఆహ్వానం అందిన ప్రతి మండపానికి వెళ్లి గణనాథులకు పూజలు చేస్తూ మండప నిర్వాహకుల సన్మానాలను అందుకుంటున్నారు. సోమవారం కంటోన్మెంట్ ఆరో వార్డులోని నందమూరి నగర్లో పలు మండపాల వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ రావడంతో నందమూరి నగర్ యువత పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని ఎమ్మెల్యేను సన్మానించేందుకు పోటీ పడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం మండపాలకు ఉచితంగా విద్యుత్ను అందించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీ గణేష్ మండప నిర్వాహకులకు సూచించారు. కంటోన్మెంట్ రెండో ward silver compound double bedroom నివాసాల వద్ద ఆదివారం రాత్రి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలు మండపాల్లో కొలువైన గణనాథులకు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంట ఉండి పలు మండపాల వద్దకు తీసుకెళ్లారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వయంగా స్వామివారికి హారతులు, పూజలు నిర్వహించి భక్తిని చాటుకున్నారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న శ్రీ గణేష్ తో ఫోటోలు దిగేందుకు సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ వాసులు పోటీ పడ్డారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేష్, రఫీక్, బాలరాజ్, తౌఫిక్, సాగర్, రాజు, లింగం, శంకర్, అనిల్, హేమంత్, సందీప్లతో పాటు సీనియర్ నాయకుడు శాంసన్ రాజు, వేణుగోపాల్ రెడ్డిలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే వెంట పలు చోట్ల మండపాలలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నూతన అధ్యక్షుని కలిసి శుభాకాంక్షలు తెలపడంతో పాటు తన ganapathi మండపానికి అతిథులుగా విచ్చేసిన వారిని ఘనంగా సన్మానించి వారి అభినందనలను బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ అందుకున్నారు. కాంగ్రెస్ నాయకుడిగా మర్యాదపూర్వకంగా నూతనంగా టీపీసీసీ చీఫ్ నియమితుడైన మహేష్ గౌడ్ ను తన టీంతో కలిసి సన్మానించారు. తన టీం సభ్యులతో కలిసి శుభాకాంక్షలు తెలపడంతో పాటు భవిష్యత్తులో మరిన్ని పదవులు అందుకోవాలని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. టీపీసీసీని కలిసిన వారిలో కాంగ్రెస్ నాయకులు దండుగల యాదగిరి, సిరాజ్, షకీబ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఒక బోర్డు మాజీ ఉపాధ్యక్షుడిగా కంటోన్మెంట్లోని పలు మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. బాపూజీ నగర్, కంసారి బజార్ వారితో పాటు పలు చోట్ల వినాయక మండపాలను సందర్శించగా అతిథిగా విచ్చేసిన జంపన్నను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ganapathi ని మెగా సంస్థ ప్రతినిధి P V Reddy, cantonment sports association ప్రతినిధులు లక్ష్మారెడ్డి, ప్రభుతో పాటు పలువురు దర్శించుకోగా నిర్వాహకుడు రాముగౌడ్ వారిని ఘనంగా సన్మానించారు. ఏ పండుగ వచ్చినా వారంతా ఒకటిగా నిర్వహించుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ నేతల అభినందనలు అందుకుంటున్నారు. కాలనీ సమస్యలతో పాటు ఎటువంటి సమస్య వచ్చినా నేతలు అధికారుల సహకారంతో పరిష్కరించుకోవడంతో పాటు కలిసికట్టుగా ఉంటూ అందరి అభినందనలు బోయిన్పల్లి సంచార్పురి కాలనీ అసోసియేషన్ వాసులు అందుకుంటున్నారు. గణేష్ నవరాత్రుల్లో భాగంగా వారు ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగించడంతో పాటు అతిథులుగా వచ్చిన నేతలను సన్మానిస్తూ వారి అభినందనలు సంచారపురి కాలనీ వాసులు అందుకుంటున్నారు. నేడు ganapathi నవరాత్రుల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా భారీ ఎత్తున భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనగా రుచికరమైన భోజనాలను బొజ్జ గణపయ్య ప్రసాదంగా ప్రతి ఒక్కరికి అందించారు. కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ వీపీ జక్కుల మహేశ్వర్ రెడ్డి పాల్గొని వారి గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వారి సన్మానాన్ని అందుకుని అన్నదానాన్ని ప్రారంభించారు. కంటోన్మెంట్లో సుడిగాలి పర్యటనలతో ఉదయం రాత్రి అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి పరుగులు పెట్టారు. ఒకటో వార్డులో రెండవ రోజు ganapathi మహారాజ్ పూజా కార్యక్రమంలో పాల్గొని వారి సన్మానాలను జేఎంఆర్ అందుకున్నారు. ఒకటో వార్డులోని బాపూజీ నగర్, చిన్నతోకట్ట, కంసారి బజార్, హనుమాన్ నగర్, అయ్యప్ప సొసైటీ ప్రాంతాల్లో మండపాల్లో కొలువైన ganapathi కి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాజీనగర్, బాపూజీ నగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథులను దర్శించుకోగా అతిథిగా విచ్చేసిన ఆయనను నిర్వాహకులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కృష్ణారెడ్డి, బంగారు రామ్, సికందర్, సురేష్ యాదవ్, గణేష్, శ్రీధర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ లో అన్నదానాల జోరు కొనసాగింది. వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మండపాల వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. వేలాది మందికి కడుపు నిండా భోజనం పెట్టి స్వామివారి అనుగ్రహానికి మండప నిర్వాహకులు పొందారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అన్న విధంగా మండపాల వద్ద జోరుగా అన్నదానాలు కనిపించాయి. కంటోన్మెంట్ నాలుగో వార్డు లలితానగర్ శ్రీ నల్లపోచమ్మ దేవాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నాగిరెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. వినాయక మండపంలో కొలువైన గణనాథుని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. తానే స్వయంగా బొజ్జగణపైకు హారతి ఇచ్చి పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను నాగిరెడ్డి, దశరథ రెడ్డిలు ఘనంగా సన్మానించారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వినాయక చవితి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని నాగిరెడ్డి తెలిపారు.
నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
మారేడుపల్లి ఓం శాంతి హోటల్ సమీపంలో ఇంక్రెడిబుల్ ఇండియా ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేందుకు వందలాది మంది తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. బీజేపీ రాష్ట్ర నాయకుడు ఇంక్రెడిబుల్ ఇండియా నిర్వాహకుడు విజయ్ కుమార్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వామివారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వినాయక మండపాన్ని నెలకొల్పి వేలాది మందికి అన్నదానం నిర్వహించడం జరుగుతుందని తులసిరామ్ విజయ్ కుమార్ తెలిపారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వినాయక మండపంలో కొలువైన గణనాథులను దర్శించుకుని పూజలు చేశారు. రసూల్పుర పోలీస్ లైన్లో కొలువైన గణనాథులకు పూజలు చేశారు. మండపాల వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయని కేశవరెడ్డి తెలిపారు. సికింద్రాబాద్ అడ్డగుట్ట డివిజన్ ఆజాద్ చంద్రశేఖర్ నగర్లో లిటిల్ చాంప్స్ ఆధ్వర్యంలో గణనాథుని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. చిన్నారులు ఏర్పాటు చేసిన గణనాథునికి తల్లిదండ్రులు పూజలు నిర్వహిస్తూ భక్తిని చాటుకున్నారు. సోమవారం గణనాథునికి విశేష పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో భానుశ్రీ, సుధా, స్వప్న, రోషన్, మెర్విన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో పలు వినాయక మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు మంచి మిత్రుల బృందం ఆధ్వర్యంలో ఏర్పాటైన వినాయక మండపాన్ని సందర్శించి కలిసికట్టుగా వారు చేస్తున్న వేడుకలపై మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని cricket team silver compound, Kattamaisamma, Krishnanagar, రసూల్పురాతో పాటు పలుచోట్ల ఆహ్వానం అందిన గణేష్ మండపాల వద్ద టిఎన్ శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలు అందుకున్నారు. అనంతరం అన్నానగర్లో మంచిమిత్ర బృందం నిర్వాహకుడు దేవులపల్లి శ్రీనివాస్ ఆహ్వానంతో వారి మండపంలో కొలువైన గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో కృష్ణ, సతీష్, దేవరాజ్, పూర్ణ, నాగులు, సంజీవ్, రమేష్, మహేష్, అరవింద్తో పాటు పలువురు పాల్గొన్నారు. సికింద్రాబాద్ ganapathi దేవాలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామివారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మూడవ రోజు స్వామివారికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నవనీత అలంకరణలో భక్తులకు స్వామివారు దర్శనమిచ్చారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్, మడ్ఫోర్ట్ అంబేద్కర్ నగర్లోని మండపాలలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మండపాల్లో కొలువైన గణనాథులకు నిర్వాహకులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ మూడో వార్డులోని పలు మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకున్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మండప నిర్వాహకులు బిఎన్ శ్రీనివాస్ ను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు అరుణ్, జనరల్ సెక్రటరీ మధు, నీరజ్, హరి, నరేష్, ప్రవీణ్, శ్రీకాంత్, రాకేష్, షణ్ముఖ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్లో బీసీడీఎం ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా గణనాథుని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. గణనాథుని వద్ద అరవై ఐదు కేజీల లడ్డూను ఏర్పాటు చేశారు. చివరి రోజు లడ్డూ దక్కించుకునేందుకు పోటాపోటీ ఉంటుంది. పూజా కార్యక్రమాల్లో శ్రీ వెంకటేశ్వర పెరుమాళ దేవస్థానం కర్త సురేష్, సూరి, శ్రీకాంత్, శ్యామ్, మధు, మనోజ్, గిరీష్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు. Monda division regimental Bazar Shri Ganapathi friends association ఆధ్వర్యంలో యాభై నాలుగవ వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మండపం వద్ద నెలకొల్పిన గణనాథుని పోలీసు ఉన్నతాధికారులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నార్త్ జోన్ అడిషనల్ డీసీపీతో పాటు గోపాలపురం సీఐలు బొజ్జ గణపయ్యను దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా వారిని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ మూడో వార్డు సిక్ విలేజ్ లో యువజన సంఘం ఆధ్వర్యంలో గత ఎనభై రెండు సంవత్సరాలుగా గణనాథుని నెలకొల్పి విశేష పూజలను నిర్వహిస్తున్నారు. యువజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మండపాల్లో కొలువైన స్వామివారికి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. వేద పండితులు హేమంత్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో కొలువైన గణనాథుని cantonment board health superintendent Devender కుటుంబ సమేతంగా దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుందని దేవేందర్ తెలిపారు. పూజా కార్యక్రమాల అనంతరం తీర్థప్రసాదాలను హేమంత్ శర్మ అందజేసి ఆశీర్వదించారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో ganapathi నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. అంబేద్కర్ నగర్లో నెలకొల్పిన గణనాథునికి భక్తులు విశేష పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. బీజేపీ సీనియర్ నాయకుడు చిన్న వీరయ్య కుటుంబ సమేతంగా గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు చిన్న వీరయ్య తెలిపారు.
అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారు ఏమాత్రం చింతించకుండా ముఖ్యమంత్రి సహాయ నిధికి లేదా ఎల్ఓసీ పత్రానికి దరఖాస్తు చేసుకుని పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు సూచించారు. బాలంరాయి ప్రాంతానికి చెందిన రామూర్తి హేమలతకు మంజూరైన ఒక లక్ష యాభై వేల రూపాయల ఎల్ఓసీ పత్రాన్ని శాంసన్ రాజు లబ్ధిదారులకు అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హేమలతకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో ఎల్ఓసీ దరఖాస్తు చేయించడం జరిగిందని శాంసన్ రాజు తెలిపారు. వైద్య ఖర్చుల నిమిత్తం లక్ష యాభై వేల రూపాయల లెటర్ ఆఫ్ కంటెంట్ పత్రాన్ని ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్, శాంసన్ రాజులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడు నర్సింగ్రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన నర్సింగ్రావు ముప్పిడి మధుకర్కు అత్యంత సన్నిహితుడిగా కొనసాగుతున్నారు. నర్సింగ్రావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పికెట్లో ముప్పిడి మధుకర్, జోగుల భాస్కర్ల ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నర్సింగ్రావు కృతజ్ఞతలు తెలిపారు. పరశురాంతో పాటు పలువురు పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అనిల్ కుమార్ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు సన్నీ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్లను కలిసి పుష్పగుచ్చాలను అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. యూత్ నాయకుడు సందీప్ యాదవ్తో పాటు పలువురు అనిల్ కుమార్ యాదవ్ను కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ను ఘనంగా సత్కరించారు. ఒకే మారు నూట యాభైకి పైగా టీచర్లంతా గతనాటి తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ కు గుడ్ బై చెప్పి తెలంగాణ రాష్ట్ర స్టేట్ టీచర్స్ యూనియన్ లో జాయిన్ అయ్యారు. అందరూ కలిసి సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకోగా ఎస్టీయూ టీఎస్ వారందరికీ సగౌరవంగా ఆహ్వానం పలికింది. టీఆర్టీఎఫ్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న షడ్రిక్, స్టేట్ అడిషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్న తమ్మ శైలేంద్ర సారథ్యంలో టీచర్లంతా యూనియన్ ను వైదొలిగి స్టేట్ టీచర్స్ యూనియన్ ద్వారానే తమ సమస్యల పరిష్కారం జరుగుతుంది అన్న దృఢ నిర్ణయానికి రాగా వారి ఆకాంక్ష మేరకు అంతా కలిసి ఒకటిగా ఎస్టీయూలో జాయిన్ అయ్యారు. S T U T S general secretary Sadanand, A I S T F member Wahidulla Hussain, రాష్ట్ర అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డితో పాటు ముఖ్య నాయకులతో నేడు సమావేశం నిర్వహించి వారి ఆధ్వర్యంలో ఎస్టీయూటీఎస్ లో జాయిన్ అయ్యారు. తమ సమస్యలు తీరాలన్నా, తమ ఆకాంక్షలు నెరవేరాలన్నా, తమ కోసం ముందుండి పోరాడవలసిన యూనియన్ కావాలనే ఉద్దేశంతోనే ఈ రోజే ఎస్టీయూటీఎస్ లో జాయిన్ అయినట్టు షడ్రిక్ తెలిపారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతో పాటు ఫిరాయించాలనుకున్న నేతలకు హైకోర్టు షాక్ ఇచ్చినంత పనిచేసింది. పార్టీ ఫిరాయింపులతో ఏం కాదనుకున్న ఎమ్మెల్యేలకు కాస్త ఇప్పుడు ఎదురుదెబ్బ తగిలినంత పరిస్థితి ఏర్పడగా మార్పు కోరుకుంటున్న నేతల ఆలోచనకు సైతం బ్రేక్ పడినట్లయింది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీతో పాటు బీజేపీ కోర్టును ఆశ్రయించగా, ఇక ఈ రోజు విచారణ జరిపిన హైకోర్టు నాలుగు వారాల్లో చర్యలు తీసుకోవాలంటూ స్పీకర్ కార్యాలయానికి సూచించడంతో పాటు చర్యలు తీసుకోకపోతే సుమోటోగా కేసును స్వీకరిస్తామంటూ తీర్పును వెల్లడించింది. దీంతో పార్టీ మారిన నేతలు షాక్కు గురైతే పార్టీ మారాలనుకున్న నేతల ఆలోచనకు సైతం బ్రేక్ పడ్డట్లుగా పరిస్థితి మారగా హైకోర్టు ఇచ్చిన తీర్పుపై కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ నేతలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. హైదరాబాద్ నగర్ సిపిగా రెండోసారి బాధ్యతలను సివి ఆనంద్ ఐపీఎస్ స్వీకరించారు. కొత్తకోట శ్రీనివాస్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా బదిలీ చేయడంతో ఆయన స్థానంలో మరోసారి నగర కొత్వాల్గా సివి ఆనంద్ కు ప్రభుత్వం స్థానం కల్పించింది. ఎనిమిది నెలల పాటు సిపిగా శ్రీనివాస్ బాధ్యతలు నెరవేర్చగా ఇప్పుడు ఒక్కసారిగా ప్రభుత్వ నిర్ణయం కొందరిని షాక్ కు గురిచేస్తుంది. అయితే నగరంపై పట్టు ఉన్న సివి ఆనంద్ కు బాధ్యతలు అందించగా ఈ రోజు మర్యాదపూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డిని సిపి హోదాలో సివి ఆనంద్ కలిశారు.
సికింద్రాబాద్ బేగంపేటలో ఓ బ్యాంక్ మేనేజర్ భార్య అపార్ట్మెంట్ టెర్రస్ నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. బ్యాంక్ మేనేజర్ గా పనిచేస్తున్న హరీష్ బాబు చెన్నై నుంచి హైదరాబాద్ కు గత కొద్ది రోజుల క్రితం బదిలీపై రాగా బేగంపేటలోని కోరల్ అపార్ట్మెంట్ లో తన సతీమణితో పాటు ఇద్దరు పిల్లలతో కలిసి ఉంటున్నాడు. ఈ మధ్యకాలంలో రంజిత అత్తమ్మ చనిపోవడంతో కాస్త డిప్రెషన్ లో అనారోగ్యానికి గురైన రంజితకు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స చేయిస్తున్నాడు. అయితే ఇంట్లో ఎవరు లేని సమయంలో టెర్రస్ మీదకు వెళ్లిన రంజిత అక్కడి నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడగా స్థానికులు వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించేలోపే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. కేసు నమోదు చేసుకున్న బేగంపేట పోలీసులు దర్యాప్తు జరుపుతుండగా డిప్రెషన్ లో తన భార్య ఆత్మహత్య చేసుకుందని, ఎటువంటి అనుమానాలు లేవంటూ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.